హాయ్ అండి, నా పేరు వర్షిణి. మా టెర్రస్ గార్డెన్లో ఉన్న మ్యాంగో వెరైటీస్లో ఇది కూడా ఒకటి. దీన్ని కొండమామిడి అంటారు. ఇది ఒక ఈజీ మెయింటెనెన్స్ ప్లాంట్. నార్మల్గా మ్యాంగో ట్రీ పెంచలేను అని అనుకున్న వాళ్ళు కూడా దీన్ని ఈజీగా పెంచవచ్చు. దీనికి పెస్ట్ అటాక్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అండ్ ఆల్సో ఇది 365 డేస్ హార్వెస్ట్ని ఇస్తుంది. నార్మల్ మ్యాంగోతో ఏ అయితే వేరే వంటకాలు కానీ ఎలా అయితే యూస్ చేసుకుంటామో దీన్ని కూడా అదే విధంగా అన్నిట్లో వాడుకోవచ్చు. పప్పులో కానీ పచ్చడిలో పచ్చడి చేసుకోవచ్చు. పండితే కూడా చాలా స్వీట్గా ఉంటుంది. ఇది టెర్రస్ గార్డెన్లో చాలా ఈజీగా గ్రో చేసుకునే ప్లాంట్. ఎలాంటి మెయింటెనెన్స్, విత్లో మెయింటెనెన్స్ మనం దీన్ని పెంచుకోవచ్చు. అండ్ ఆల్సో దీని సైజ్ చూసారు, చాలా చిన్నగా ఉంది, బట్ టేస్ట్ కానీ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ బంచెస్ బంచెస్లో గ్రో అవుతుంది ఇది. దీని కాయ ఎలా అయితే చిన్నగా ఉందో సీడ్ కూడా చాలా చిన్నగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఈజీగా మెయింటైన్ చేయొచ్చు, పెంచుకోవచ్చు. Thank you so much.